నమస్తే, welcome to India 360. నేను షీలా. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను అభిమానించే యూరోపియన్ నాయకుడు ఒకరున్నారు. యూరోప్ అంతటా ఒక నిర్ణయం తీసుకుంటే అతడు మాత్రం దాన్ని వ్యతిరేకిస్తాడు. పుతిన్పై ఆంక్షలు విధించాలని EU నిర్ణయిస్తే అతడు మాత్రం వాటిని అడ్డుకుంటాడు. యుక్రెయిన్కు సాయం చేయాలని యూరోపియన్ దేశాలు ప్రయత్నిస్తే మరింత ఆలస్యమయ్యేలా అతడు అడ్డుకుంటున్నాడు. అందుకే అతన్ని ఒక అమెరికా అధ్యక్షుడి పేరుతో పిలుస్తారు. ఏమైనా అంటే ఓడిపోయే యుక్రెయిన్కు సాయం ఎందుకు అని ప్రశ్నిస్తాడు. పుతిన్ను అమితంగా అభిమానించే ఆ యూరోపియన్ నాయకుడు తాజాగా యుద్ధ క్షేత్రం యుక్రెయిన్లో అడుగుపెట్టాడు. దీంతో మీడియా అటెన్షన్ అంతా కీవ్ వైపు మళ్లింది. అసలు ఆ యూరోపియన్ నాయకుడు ఎవరు? ఉన్నట్టుండి ఎందుకు యుక్రెయిన్కు వెళ్ళాడు? What's story?
యూరోప్లో ఎవరిని ట్రంప్తో పోలుస్తారు? విక్టర్ ఓర్బాన్ ఎందుకు కీవ్లో పర్యటించారు? హంగేరీ పీఎంను జెలెన్స్కీ ఎందుకు ప్రసన్నం చేసుకోవాలి? ట్రంప్ ఈ పేరు వినగానే మనకు ఠక్కున గుర్తొచ్చేది అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే. విపరీత వ్యాఖ్యలు, దూషణలతో నిత్యం వార్తల్లో నిలుస్తుంటాడు. అమెరికా అధ్యక్షులందరూ ఒక ఎత్తైతే ట్రంప్ మరో ఎత్తు. 2020 ఎన్నికల్లో ఓడిపోయినా వైట్ హౌస్ ఖాళీ చేసేందుకు ససేమిరా అన్నాడు. క్యాపిటల్ హిల్స్ హింసకు ప్రోత్సహించాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవే కాదు, అనేక కేసులను ఎదుర్కొంటున్న ట్రంప్ మరోసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. తాజాగా ఓ మీడియాలో మాట్లాడుతూ తానే అధ్యక్షుడినైతే యుక్రెయిన్ యుద్ధాన్ని 24 గంటల్లో ఆపేస్తానన్నారు. యుక్రెయిన్ ఓడిపోతుందా అంటే గెలుపోటములు కాదు, సెటిల్మెంట్లు ముఖ్యమంటున్నాడు అమెరికా మాజీ అధ్యక్షుడు. ఈ ట్రంప్ యుద్ధాన్ని ఆపుతాడో లేదో కాని మరో ట్రంప్ మాత్రం యుద్ధ క్షేత్రంలో అడుగుపెట్టాడు. మరో ట్రంప్ ఎవరు అంటూ అవాక్కవుతున్నారా? ఆయనను అందరూ యూరోప్ ట్రంప్ అంటున్నారు. యూరోప్ దేశాలన్నీ ఓవైపు ఉంటే ఈయన మాత్రం మరోవైపు ఉంటారు. యూరోప్ అంతా తానా అంటే ఇతను తందానా అని అస్సలు అనడు. నేనెందుకనాలి అని రివర్సు ప్రశ్నిస్తాడు. యుక్రెయిన్కు సాయం చేయాలని యూరోప్ అంతా ముక్త కంఠంతో చెబుతుంటే ఈయన మాత్రం నో అంటారు. యుక్రెయిన్ తనకు తాను రక్షించుకోవడానికి అవసరమైన ఆయుధాలన్నీ యూరోప్ దేశాలిస్తుంటే ఆయన మాత్రం నేనివ్వను అంటుంటారు. ఇంతకు ఈ యూరోప్ ట్రంప్ ఎవరు? యూరోప్ ట్రంప్ అసలు పేరు విక్టర్ ఓర్బాన్. ఆయన హంగేరీ ప్రధానమంత్రి. తాజాగా ఆయన సరిహద్దులు దాటి పర్యటనకు వెళ్లారు. సుమారు దశాబ్దం తర్వాత ఆయన కీవ్ నగరాన్ని సందర్శించారు. నిజానికి ఓర్బాన్ పర్యటన అత్యంత కీలకమైన పరిణామం. ఎందుకంటే ఇతర యూరోపియన్ దేశాల నాయకుల్లాంటి వాడు కాదు ఓర్బాన్. రష్యన్ ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్కు విక్టర్ ఓర్బాన్ సన్నిహితుడు. 2022 ఫిబ్రవరి 24న యుక్రెయిన్పై రష్యా యుద్ధం మొదలుపెట్టిన నాటి నుంచి యుక్రెయిన్కు కంటిలో నలుసులా మారాడు.
యూరోపియన్ యూనియన్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేది కేవలం విక్టర్ ఓర్బాన్ మాత్రమే. రష్యాకు వ్యతిరేకంగా విధించే ఆంక్షలను ఆలస్యం చేయడంలో ఓర్బాన్ శక్తివంచన లేకుండా కృషి చేశాడు. అంతేకాదు, యుక్రెయిన్కు సాయం ఆలస్యమయ్యేలా అన్ని ప్రయత్నాలు చేశాడు. అంతేకాదు, యూరోపియన్ యూనియన్లో యుక్రెయిన్ ప్రవేశాన్ని హంగరీ ప్రధాని అడ్డుకున్నాడు. అయితే యుక్రెయిన్ను వ్యతిరేకించే ఓర్బాన్ కీవ్కెందుకు వెళ్లారు? ఎందుకంటే విక్టర్ ఓర్బాన్కు ప్రస్తుతం 6 నెలల అదనపు బాధ్యతలను యూరోపియన్ యూనియన్ అప్పగించింది. తాజాగా హంగేరీకి EU అధ్యక్ష బాధ్యతలు లభించాయి. ప్రతి 6 నెలలకోసారి అధ్యక్ష బాధ్యతలు యూరోపియన్ యూనియన్లో ఒక్కో దేశానికి మారుతూ ఉంటాయి. ఈ క్రమంలో ఇప్పుడు హంగేరీకి అధ్యక్ష బాధ్యతలు దక్కాయి. EU presidency లభిస్తే హంగేరీ ఎలాంటి బాధ్యతలు చేపట్టాల్సుంటుంది? EU సమావేశాలకు హంగేరీ అధ్యక్షత వహించాల్సి ఉంటుంది. ఆ దేశం EU agenda కొనసాగింపును నిర్ధారించాలి. ప్రాథమికంగా యూరోపియన్ యూనియన్ దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి హంగేరీ నిజాయితీగా, తటస్థంగా వ్యవహరించాల్సుంటుంది. ప్రాథమికంగా చెప్పాలంటే EU పరిపాలనా విధులు చేపడుతోంది. EU presidency అంటే ఏదో అలా దర్పాన్ని ప్రదర్శించే పాత్ర ఇది ఎంతమాత్రం కాదు. ప్రతి 6 నెలల పాటు ప్రతి EU సభ్యదేశం ఈ విధులను నిర్వర్తించాల్సుంటుంది. ఈ విధుల్లో భాగంగా మొదట విక్టర్ ఓర్బాన్ యుక్రెయిన్ సందర్శించాలని భావించాడు. అక్కడికి వెళ్లి ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమయ్యారు. నిజానికి ఇరువురు నేతల మధ్య ఎలాంటి స్నేహమూ ఆప్యాయతలు లేవు. చాలా సమస్యలపై విక్టర్ ఓర్బాన్ను నేరుగా జెలెన్స్కీ చర్చించిందీ లేదు. ప్రధానంగా యుద్ధంలో యుక్రెయిన్ విజయం సాధించదని ఓర్బాన్ బలంగా నమ్ముతున్నారు. యుక్రెయిన్కు ఆయుధాలు పంపడమంటే కేవలం యుద్ధాన్ని కొన్ని రోజులు పెంచడమే అని భావిస్తున్నారు. అందుకే యుక్రెయిన్ శాంతి ఒప్పందానికి సిద్ధమవ్వాలని పలుమార్లు ఓర్బాన్ సూచించారు. తాజాగా జెలెన్స్కీతో సమావేశంలోనూ ఇదే విషయాన్ని ఓర్బాన్ చెప్పారు. ప్రస్తుత పరిస్థితిని మార్చాలని అధ్యక్షుడు జెలెన్స్కీకి సూచించినట్టు ఓర్బాన్ చెప్పారు. కాల్పుల విరమణ చేయడంతో శాంతి చర్చలు వేగవంతం చేయాలని Hungary PM సూచించారు. శాంతి ఒప్పందంపై అధ్యక్షుడితో చర్చించానని ఓర్బాన్ వెల్లడించారు. జెలెన్స్కీ నిజాయితీగా సమాధానాలివ్వడంతో పాటు తనతో చర్చించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు హంగేరీ ప్రధాని చెప్పారు. ఇటీవల స్విట్జర్లాండ్లో నిర్వహించిన శాంతి సమగ్ర సదస్సులో జెలెన్స్కీని ఓర్బాన్ ప్రశంసించాడు. అయితే ఈ సదస్సుకు రష్యాను ఆహ్వానించలేదు. ఓర్బాన్ ఈ సదస్సులో వ్యంగ్యంగా మాట్లాడలేదు. అయితే శాంతి ఒప్పందాలు కుదరాలంటే కొంత సమయం పడుతుంది అన్నారు. ప్రస్తుతమున్న క్రమాన్ని రద్దు చేసి వెనక్కు తీసుకోవాలని ప్రతిపాదించాడు. ముందుగా కాల్పుల విరమణను అమలు చేయాలని ఓర్బాన్ సూచించాడు. ఆ తర్వాత శాంతి ఒప్పందంపై పనిచేయాలంటున్నాడు. ఇది ప్రపంచంలోనే చెత్త ఆలోచన అంటున్నాడు జెలెన్స్కీ. విక్టర్ ఓర్బాన్ ప్రణాళికలను ఎవరూ అంగీకరించడం లేదు. నిజానికి శాంతి కోసమే యుద్ధాన్ని ఆపాలనుకుంటే కొన్ని నెలల క్రితమే జెలెన్స్కీ అలా చేసేవాడు. కానీ యుక్రెయిన్ కోరుకునేదేంటంటే కేవలం తాము శాంతి మాత్రమే. దీనర్థం రష్యా ప్రస్తుతం స్వాధీనం చేసుకున్న భూభాగాలను తిరిగి తమకు అప్పగించాలని యుక్రెయిన్ కోరుతోంది. ఈ డిమాండ్ను పుతిన్ అంగీకరించే అవకాశం లేదు. అంటే యుద్ధం కొనసాగుతుందన్నమాట.
కానీ విక్టర్ ఓర్బాన్ మాత్రం ఈ అంశాన్ని పట్టించుకోకుండా కాల్పుల విరమణకు సిద్ధమవ్వాలని సూచిస్తున్నాడు. అయితే ukraine విషయంలో ఇతర ప్రణాళికలు కూడా ఓర్బాన్కున్నాయి. ukraine, Hungary దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరచాలని అనుకుంటున్నట్టు ప్రధాని ఓర్బాన్ చెప్పాడు. యుక్రెయిన్తో తాము విస్తృత ద్వైపాక్షిక ఒప్పందాలు చేయాలనుకుంటున్నట్లు తెలిపాడు. గతంలోనూ మా పొరుగు దేశాలతో ఇలాంటి ఒప్పందాలు చేసుకున్నట్టు తెలిపారు. ukraine ఆధునీకరణలో తాము పాల్గొంటామని చెప్పడానికి సంతోషిస్తున్నట్టు వెల్లడించారు. అంతేకాదు, ukraine ఆర్థిక వ్యవస్థ కోసం తాము ఒక ఆర్డర్ ఫ్రేమ్ వర్క్ను కోరుకుంటున్నట్లు హంగేరీ ప్రధాని స్పష్టం చేశారు. ప్రధాని ఓర్బాన్తో తమ దేశంతో సంబంధాలు, పొరుగు సంబంధాలు, అంతర్ సరిహద్దు వాణిజ్యం, మౌలిక సదుపాయాలు, ఇతర సమస్యలపై చర్చించినట్టు జెలెన్స్కీ చెప్పారు. మానవతా రంగంతో పాటు ukraine, హంగరీలోని ప్రజల జీవితాలను ప్రభావితం చేసే అంశాలపై మాట్లాడినట్లు జెలెన్స్కీ చెప్పారు. ఇరువురు నేతల వ్యాఖ్యల్లోని కీలకమైన పదాలను ఒకసారి చూడండి. ukraine ఆర్థిక వ్యవస్థ ఆధునీకరణ, మౌలిక సదుపాయాలు, ఎనర్జీ వంటివి చర్చించినట్లు చెప్పారు. ఇరువురు నాయకులు వ్యాపారం గురించి మాట్లాడుకున్నారు. ukraine పునర్నిర్మాణ వ్యాపారం గురించి చర్చించుకున్నారు. ఇందులో భారీగా నిధులు వెచ్చించాల్సుంటుంది. Hungary మద్దతుకు ukraine కొంత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందేమో. ఎందుకంటే యుక్రెయిన్కు అడ్డంకులు సృష్టించడానికి ఇప్పుడు ఓర్బాన్కు మరిన్ని అధికారాలున్నాయి. ఇప్పుడు Hungary EU అధ్యక్ష బాధ్యతలు స్వీకరించింది. ఈ నేపథ్యంలో Hungary ప్రధాని విక్టర్ ఓర్బాన్తో జెలెన్స్కీ ఆచితూచి మాట్లాడే అవకాశముంది. అంతేకాదు, తనకిష్టం ఉన్నా లేకున్నా ఓర్బాన్ చెప్పిన వాటికి ఊ కొట్టాల్సిందే. ఎందుకంటే ukraine సహాయానికి ఓర్బాన్ అడ్డుపడకుండా ఉండాలి. అంతేకాదు, రష్యా నుంచి ఎదురయ్యే దాడులను కూడా జెలెన్స్కీ కాచుకోవాల్సుంటుంది.